హే ఆల్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And welcome to Santuramya vlogs. నా పేరు రమ్య. నేను డైలీ వ్లాగ్స్ పోస్ట్ చేస్తూ ఉంటాను. నా ఛానల్లో ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలానే ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్టయితే please do subscribe to my channel. Summer అయిపోతుంది కదా, సో మామిడి పండ్లు అన్ని డిఫరెంట్ టైప్స్ మామిడి పళ్ళు అన్నీ తీసుకున్నాను. బెంగన్పల్లి మామిడి పళ్ళు అయితే వాటిలో పురుగు వచ్చేస్తుంది. ఈ తోతాపురి మామిడి పళ్ళకైతే కొంచెం టేస్ట్ బాగుంటుంది, అవి పురుగేమో ఉండదు. సో అవన్నీ తీసుకొని స్టోర్ చేసుకుంటున్నాను. మామిడి పళ్ళు దొరికేది సమ్మర్లోనే కాబట్టి మంచిగా వాటిని ఉన్నన్ని రోజులు మంచిగా ఎంజాయ్ చేయాలి. సో తోతాపురి మామిడి పళ్ళు కొద్దిగా పండు అవ్వాలని చెప్పేసి ఇలా కాటన్ బాక్స్లో పెట్టేసుకుంటున్నాను. కొంచెం పండు పడితే కొంచెం స్వీట్నెస్ ఇంకా పెరుగుతుంది కదా. ఆ సైడ్ తోతాపురి mangos ని కోత మామిడి పళ్ళు అంటామండి. మీరేమంటారో నాకైతే తెలియదు, మేమైతే కోత మామిడి పళ్ళు అంటాము. మీరు వీటిని ఎలా పిలుస్తారో నాకు కామెంట్ చేయండి. మ్యాంగో సీజన్ అయిపోతున్నప్పుడు ఇంకొంచెం క్రేవింగ్స్ ఇంకెక్కువగా పెరుగుతాయి కదా, సో అందుకనే నేను అన్ని వెరైటీస్ తీసుకున్నాను. ఇదే లాస్ట్ టైం అని చెప్పి, ఈ సీజన్కి ఇదే లాస్ట్ టైం అని చెప్పేసి మా హస్బెండ్ కూడా గట్టిగా చెప్పాడు. సో అన్ని వెరైటీస్ తీసుకొని అవే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా తీసుకున్నాను. సో నేను మాత్రమే mangos ని బ్రేక్ఫాస్ట్గా తీసుకొని మా హస్బెండ్ అండ్ మా బాబు కోసం నేను ఉప్మా చేశాను. నాకైతే ఉప్మా కొంచెం డ్రైగా ఇంట్లో చేసుకుంటారు కదా, అలా నచ్చుతుంది. మా హస్బెండ్కి మాత్రం హోటల్లో చేసినట్టు కొంచెం ముద్దగా అలా చేస్తేనే నచ్చుతుంది. సో హస్బెండ్స్ ఎలా చెప్తే అలా మనం వినాలి కదా, సో ఆయనకు నచ్చినట్టు అలా ప్రిపేర్ చేసి పెట్టాను. నెక్స్ట్ నేను ఈ వ్లాగ్ని నేను సండే రోజు షూట్ చేశాను. ఆ రోజు నాకు బిర్యానీ తినాలనిపించింది. సో మా హస్బెండ్ చికెన్ తెమ్మంటే తీసుకొచ్చాడు. సో బిర్యానీ కోసం నేను చికెన్ని మ్యారినేట్ చేస్తున్నాను. కొంచెం ఇందులో కొద్దిగా కర్రీ కూడా ప్రిపేర్ చేద్దాం అనుకున్నాను. అన్నిటికీ కలిపి ఒకటేసారి మ్యారినేషన్కి ప్రిపేర్ చేస్తున్నాను. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే ఈ వీడియో మంచిగా హెల్ప్ అవుతుంది. మనం బయట బిర్యానీ కొనే కంటే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుని తింటే ఇంకా టేస్ట్ బాగుంటుంది, ప్లస్ హెల్దీ కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవడము. మీకోసం ముందుగానే చికెన్ని మంచిగా నీట్గా కడుక్కున్న తర్వాత వాటర్ అన్నీ వంపేసి ఒక బౌల్లోకి తీసుకున్నాక ఉప్పు, కారం, మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఆయిల్, పెరుగు కూడా వేసేసి మంచిగా కలుపుకొని పైన పుదీనా కూడా వేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఒక 1 అవర్ పాటు ఇట్లా స్టోర్ చేసి పెట్టుకుంటే ముక్కలన్నీ మంచిగా జ్యూసీగా తింటున్నప్పుడు వస్తుంది బిర్యానీ. బిర్యానీకి అయితే 1 అవర్ ఫ్రిడ్జ్లో ఉంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది, పీసెస్ కూడా మంచిగా జ్యూసీగా కుక్ అవుతాయి.
బిర్యానీలో ఫ్రైడ్ ఆనియన్స్ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. సో వాటి కోసం ఒక 3 ఆనియన్స్ని సన్నగా తరుక్కొని ఫ్రై చేసుకుంటున్నాను. మనము ఏ గిన్నెలో అయితే బిర్యానీని ప్రిపేర్ చేస్తున్నామో అదే గిన్నెలో ఫ్రైడ్ ఆనియన్స్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఒక చిన్న టిప్ ఏంటి అంటే, ఈ ఆనియన్స్లో కొంచెం సాల్ట్ వేస్తే తొందరగా ఫ్రై అయిపోతాయి ఆనియన్స్. ఇంకా బిర్యానీలోకి ఏ సూప్ అవసరం లేకుండా నేను కొద్దిగా గ్రేవీని ఎక్కువగా ప్రిపేర్ చేస్తున్నాను. దానికోసం టమాటా అండ్ ఆనియన్ పేస్ట్ చేసి పెట్టుకుంటున్నాను. ఒక 2 టమాటోస్ అండ్ 2 మీడియం ఆనియన్స్ని చిన్నగా చాప్ చేసి మిక్సీ పట్టేసుకుంటే మంచిగా పేస్ట్ లాగా తయారవుతుంది. నెక్స్ట్ మనం బిర్యానీ పాట్లోకి ఆయిల్ వేసేసి అందులోనే బిర్యానీ మసాలా అన్నీ వేసేసుకున్న తర్వాత ఈ ప్యూరీని అందులో వేసేసి మంచిగా ఉడకనివ్వాలి. ఎట్ the same time వేరొక ప్యాన్లో నేను బిర్యానీని ప్రిపేర్ చేస్తున్నాను. 80% వరకు బిర్యానీ కుక్ అయిన తర్వాత దీనిపైన లేయర్ కింద వేసుకుంటాను. దీనికోసం వేరొక ప్యాన్లో ఆయిల్ వేసేసి మసాలా దినుసులు, బిర్యానీ మసాలా సామాన్ అంతా అంటే బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు అన్నీ వేసుకున్నాక తగినన్ని వాటర్ పోసి, నేను 2 గ్లాస్ బాస్మతి రైస్కి 3 గ్లాసెస్ వాటర్ పోసుకున్నాను. ఎందుకంటే దీన్ని మళ్ళీ తీసుకేసుకోవడమే. సో దానికి పెద్ద కొలతలేం అవసరం లేదు. మంచిగా 80% ఉడికిన తర్వాత మనం ఇందులో పరుచుకోవడమే. సో ఒకవైపు బిర్యానీ ఉడుకుతుంది. ఈ బిర్యానీ కొంచెం కొద్దిగా కుక్ అయిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే దాని టేస్ట్ కూడా బాగుంటుందని చెప్పేసి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇందాక బిర్యానీ పాట్లో టమాటా ప్యూరీ వేసాం కదా, అది మంచిగా కుక్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసేసి అది పచ్చివాసన పోయిన తర్వాత మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్న మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. మంచిగా గ్రేవీ అంతా కలిపేటట్టు అంతటా కలుపుకొని మూత పెట్టేసి ఒక 50% వరకు చికెన్ని కుక్ అవ్వనివ్వాలి. బిర్యానీ 80% కుక్ అయిన తర్వాత ఇలా నీళ్ళు లేకుండా తీసుకొని ఒక 2 లేయర్స్ కింద పరుచుకోవాలి. ఈ బిర్యానీ రైస్ వేయకముందు నేను కొద్దిగా కర్రీ తీసి పక్కన పెట్టేసుకున్నాను. కొద్దిగా గ్రేవీ కర్రీ మళ్ళీ సపరేట్ తీయమని చెప్పేస్తే సో దానికోసం నేను పక్కన పెట్టేశాను. సో బిర్యానీ ఒక లేయర్ కింద పరిచిన తర్వాత దానిపైన ఫ్రైడ్ ఆనియన్స్, మసాలా, పుదీనా కూడా వేసుకొని నెక్స్ట్ లేయర్ కూడా పరుచుకోవాలి. ఇప్పుడు ఈ వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తుంటే నాకైతే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి, అంత బాగుండే టేస్ట్ ఆ రోజు. కానీ రెగ్యులర్గా బిర్యానీ నేను చేయను. ఎప్పుడో ఒకసారి 1 మంత్కి ఒకసారన్నా లేకపోతే 2 మంత్స్కి ఒకసారన్నా నేను ఇలా ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఎప్పుడు normal plain rice with chicken కర్రీయే ఎక్కువ ప్రిఫర్ చేస్తాము. రెగ్యులర్గా బిర్యానీ తిన్నా కూడా బోర్ కొడుతుంది, హెల్త్కి కూడా అంత మంచిది కాదు. సో ఎప్పుడన్నా ప్రిపేర్ చేసినప్పుడు పక్కా కొలతలతో మంచిగా చూసుకొని ప్రిపేర్ చేస్తాను. పెళ్ళైన కొత్తలో అసలు బిర్యానీ ప్రిపేర్ చేయడం రాదు. యాక్చువల్గా ఏ వంటకం అంత పర్ఫెక్ట్గా చేయడం రాదు. అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉండి నేర్చుకున్నాను. అమ్మ వాళ్ళ ఇంట్లో జస్ట్ ఫ్రై ఐటమ్స్ మాత్రమే నేను ప్రిపేర్ చేసేదాన్ని. అత్తమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నప్పుడు అన్నీ యూట్యూబ్లో చూసి ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేశాను. సో అలా చేయడం వల్ల ఒక మంచి ఎక్స్పీరియన్స్ వచ్చింది నాకైతే. ఈ బిర్యానీ కూడా సింపుల్గా చేయగలుగుతాను. నేనైతే ఒక విషయం గట్టిగా చెప్పగలుగుతాను, ఏదైనా ఇంట్లో ప్రిపేర్ చేసిన ఫుడ్ మీదకి ఏది రాదు. బయట మనం కొనుక్కొచ్చుకున్న దానికి ఏ ఆయిల్ యూజ్ చేస్తారో తెలీదు, వాళ్ళు ఎలా ప్రిపేర్ చేస్తారో తెలీదు, హైజీన్గా ఉంటారా లేదా అనే డౌట్స్ కంటే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే చాలా బెటర్. ఇంకా మనకి యూట్యూబ్ అనేది అందరికీ అవైలబుల్లో ఉండింది. సో ఏ రెసిపీ కావాలన్నా అన్ని లాంగ్వేజెస్లో అవైలబుల్లో ఉంది. సో మనం ఏమన్నా తినాలనిపిస్తే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవడం చాలా బెటర్ అండి. కొద్దిగా బద్ధకాన్ని వదిలి ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే హెల్దీ ఫుడ్ని మనం మన ఇంట్లో వాళ్ళకి ఇచ్చిన వాళ్ళం అవుతాము. మెయిన్గా బయట ఫుడ్ని అవాయిడ్ చేస్తే మనం ఒక 50% వరకు మన హెల్త్ని కాపాడుకోవచ్చు. మనం డిసీజ్ వచ్చాక హాస్పిటల్కి వెళ్ళే కంటే డిసీజ్ రాకుండా మనము హెల్దీ లైఫ్ స్టైల్ని అలవాటు చేసుకోవడం చాలా బెటర్ కదా. సో మాకు పెళ్ళై 5 ఇయర్స్ అవుతుందండి. ఈ 5 ఇయర్స్లో మేము రెస్టారెంట్కి వెళ్ళి తిన్నది ఒక 2 టైమ్స్ మాత్రమే. అది కూడా తప్పని సిచ్యువేషన్స్లో మేము రెస్టారెంట్కి వెళ్ళి తిన్నాము. మ్యాక్సిమం మా లైఫ్లో అసలు బయట ఫుడ్ అనేది మేము ఎక్కువగా ప్రిఫర్ చేయము. ఇంట్లోనే వండుకొని తినడానికి ఎక్కువ ప్రియారిటీ ఇస్తాము. నేను చెప్పే విషయాలు మీకు సోదనిపించినా ఇవి మాత్రం నిజం. బయట ఫుడ్ను మాత్రం పక్కాగా అవాయిడ్ చేయండి. చాలా ఫుడ్ వ్లాగర్స్ బయట ఇక్కడ టేస్ట్ చేయండి, అక్కడ టేస్ట్ చేయండి అని చెప్తూ ఉంటారు. కానీ అక్కడ హైజీన్గా ఉంటుందో లేక వాళ్ళు యూజ్ చేసే ఆయిల్ ఎన్నటిదో అలాంటి విషయాలు అనేటివి మనకి ఎప్పుడు క్వశ్చన్ మార్కులానే ఉంటాయి. సో అంత భయపడుతూ బయట తినే కంటే ఇంట్లోనే మంచిగా హెల్తీగా ప్రిపేర్ చేసుకోవడం బెటర్. కొద్దిగా బద్ధకాన్ని వదిలేసి ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని తింటే చాలా బెటర్. అలానే డెలిషియస్గా కూడా ఉంటుంది. ఈ విషయాలన్నీ చెప్పి అసలు ఈ బిర్యానీ రెసిపీనే మర్చిపోయాను. పైన మంచిగా నెయ్యి వేసి కొద్దిగా బిర్యానీ ఉడకబెట్టిన వాటర్ కూడా పైన పోసేసి మూత పెట్టేసి దానిపైన ఏదైనా బరువు పెట్టేసి ఒక 40 మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో ఒక ప్యాన్ పైన ఈ బిర్యానీ పాట్ని పెట్టి మెల్లిగా చిన్న ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. ఇలా చేస్తే బిర్యానీ మంచిగా దమ్ అవుతుంది. చూడండి, ఫైనల్గా నేను 40 మినిట్స్ అయిన తర్వాత మళ్ళీ ఒక 20 మినిట్స్ ఇలా కింద ఉన్నదంతా పైన పెట్టేసి మూత పెట్టేసి ఒక 20 మినిట్స్ పాటు ఉంచితే ఇంకా మంచిగా ఫ్లేవర్స్ అన్నీ మంచిగా బిర్యానీకి అంతా పడుతుంది. చూడండి, బిర్యానీ ఎలా పుల్లలు పుల్లలుగా ఎక్కడ అతుక్కుపోకుండా ఎంత బాగా వచ్చిందో. చూడండి, బిర్యానీ కలుపుతుంటేనే గ్రేవీ పార్ట్ ఎంత వచ్చిందో. దీనికి ఏ గ్రేవీ సపరేట్గా కలుపుకోవాల్సిన అవసరం లేదు. ఉత్త ఈ బిర్యానీనే తినేసేయచ్చు, అంత బాగుంది. కింద అడుగు కూడా అస్సలు మాడిపోలేదు. చూడండి, ఈ బిర్యానీ ప్రిపేర్ చేసినప్పుడు మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సింది మందపాటి గిన్నెను మనం యూజ్ చేయాలి. సో అలా యూజ్ చేస్తేనే కింద అడుగంటదు. ప్లస్ మనం క్వాంటిటీ ఎక్కువ ప్రిపేర్ చేస్తాం కదా, సో కొంచెం పెద్ద పాట్ని తీసుకోవాలి.
సో ఫైనల్గా ప్లేటింగ్ చేసుకుంటున్నాను. వీడియో షూట్ చేస్తాను కదా, వీడియో మీకు చూపించాలని చెప్పేసి, బిర్యానీ ఎలా వచ్చిందో మీకు చూపించాలని చెప్పేసి ఇలా మంచిగా ప్లేటింగ్ చేసుకుంటున్నాను. చూడండి, ఇంట్లో చేసిన బిర్యానీకి ఏ బయట హోటల్ చేసిన, బయట 5 స్టార్ హోటల్ చేసిన బిర్యానీ కూడా పనికి రాదు. అంత బాగుంది టేస్ట్ అయితే. కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అయినా సండేస్ ఇంట్లో మన హస్బెండ్ ఉంటారు కాబట్టి వాళ్ళ హెల్ప్ తీసుకొనైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే మా బాబుని మా హస్బెండ్ పట్టుకుంటే నేను ఇదంతా ప్రిపేర్ చేశాను. కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అయినా మంచిగా ఇంట్లో వాళ్ళందరము ఆస్వాదించవచ్చు, అంత బాగుంది టేస్ట్ అయితే. అలా బిర్యానీ పెట్టుకొని ఓటీటీలో ఏదైనా కొత్త మూవీ వస్తే చూస్తూ ఎంజాయ్ చేయడం అంటే ఎంతమందికి ఇష్టం. నాకైతే చాలా అంటే చాలా ఇష్టం. రీసెంట్ టైమ్స్లో నేను చూసిన బెస్ట్ ఫిల్మ్ ఏంటి అంటే అనగనగా, సుమంత్ గారి అనగనగా మూవీ నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఈ మూవీలో ఫాదర్ అండ్ సన్ రిలేషన్షిప్ చాలా బాగా చూపించారండి. లాస్ట్ క్లైమాక్స్లో అయితే నేను ఏడ్చేశాను, అంత బాగుంది మూవీ. రీసెంట్ టైమ్స్లో ఇంకా మంచిగా హిట్ అయిన మూవీస్ ఏమైనా ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను ఖాళీ ఉన్న టైంలో చూడడానికి ట్రై చేస్తాను. సో బిర్యానీ కొద్దిగా ఎక్కువగానే ప్రిపేర్ చేశాను. నైట్కి కూడా బిర్యానీయే డిన్నర్గా సరిపోతుంది. సో ఈ టైంలో కొద్దిగా ఖాళీ టైం మిగిలింది కదా, కొంచెం స్నాక్స్ ప్రిపేర్ చేద్దామని చెప్పేసి అటుకులు ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. నేనైతే ఇలా చిన్నగా పేపర్ అటుకులు ఒక హాఫ్ కేజీ వరకు తీసుకొని ఫస్ట్ ఇలా జల్లెడ పెట్టేసుకుంటే ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఏమైనా ఉంటే కిందకి వచ్చేస్తాయి. సో ఇలా జల్లించుకున్న తర్వాత వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా మనం 1 కేజీ వరకు ప్రిపేర్ చేసి పెట్టుకుంటే ఒక 15 to 20 days వరకు ఇవి ఫ్రెష్గా మనము వీటిని ఆస్వాదించవచ్చు. బయట స్నాక్స్ ఏవో తినే కంటే ఇంట్లో ఇవి ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటే మనం ఎప్పుడు పడితే అప్పుడు ఆకలేసినప్పుడు ఈజీగా తినేలాగా నేను ప్రిపేర్ చేస్తున్నాను. ప్రీవియస్ వీడియోలో అమ్మ మురుకులు చేసిందని చెప్పాను కదా, అవి అయిపోయాయి. అలానే అత్తమ్మ కూడా కొన్ని మురుకులు చేసి పంపింది, అవి కూడా అయిపోయాయి. ఇంట్లో ఏదో ఒక స్నాక్ ఉంటే బయట ఫుడ్ మనకి అలవాటు పడరు కదా, సో అవి అయిపోయాయని చెప్పేసి నేను ఇలా టైం దొరికినప్పుడు ఇలా అటుకులు ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్నాను. ఒక 1 కేజీ వరకు అటుకులు తీసుకొని వాటిని జల్లించుకొని డస్ట్ అంతా తీసేసిన తర్వాత ఇలా ఒక పెద్ద ప్యాన్లో ఒక 2 టైమ్స్ వేసేసి నేను ఇలా కొంచెం డ్రై రోస్ట్ లాగా చేస్తున్నాను. కొద్దిగా ఆయిల్ వేసేసి డ్రై రోస్ట్ లాగా చేయాలి. ఇలా ముట్టుకొని గట్టిగా ముట్టుకుంటే క్రంచీ లాగా రావాలి. అలా అయ్యే వరకు చిన్నగా కలుపుకుంటూ 2 బ్యాచెస్ కింద నేను ఫ్రై చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇది కొద్దిగా ప్రాసెస్ పెద్దగా అయినా టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి.
ఇందులో కొన్ని పేలలు కూడా యాడ్ చేస్తున్నాను. పేలలు యాడ్ చేయకుండా కూడా బాగానే ఉంటాయి. కొన్ని పేలలు యాడ్ చేస్తే కొంచెం టేస్ట్ డిఫరెంట్గా బాగుంటుందని చెప్పేసి కొద్దిగా పేలల్ని కూడా తీసుకొని ఫ్రై చేస్తున్నాను. మనము అటుకులు ఎంత క్వాంటిటీలో తీసుకున్నామో దాంట్లో పావు వంతు ఈ పేలాల్ని ఫ్రై చేసుకోవాలి. వీటిని మురుమురాలు అంటారు కదా, మా సైడ్ మేము పేలాలు అంటాము. నెక్స్ట్ అదే ప్యాన్ క్లీన్ చేసుకొని అందులోనే ఆయిల్ పోసేసి పోపు దినుసులు అన్నీ వేసాక పల్లీలు వేసుకోవాలి. మనం పచ్చిమిర్చి వేసే కంటే ముందే పల్లీలు వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత పల్లీలు వేసుకుంటే పల్లీలు సరిగా కుక్ అవ్వవు. సో పల్లీలు మంచిగా ఫ్రై అయిన తర్వాత మనకు సరిపడా పచ్చిమిర్చి, కొద్దిగా ఎండుమిర్చి కూడా వేసాను. ఈ స్టేజ్లోనే ఒక 20 నుంచి 30 వరకు దంచి పొట్టు తీసి దంచి పెట్టుకున్న వెల్లుల్లిని ఇందులో వేసాను. టేస్ట్ బాగుంటుంది. కొంచెం వెల్లుల్లి ఇంకెక్కువ వేసుకున్న టేస్ట్ చాలా బాగుంటుంది. అది కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక 2 మీడియం సైజ్ ఆనియన్స్ని చాలా చిన్నగా తరుక్కొని వేసుకున్నాను. అలానే పుదీనా, కరివేపాకు కూడా వేసుకున్నాను, టేస్ట్ బాగుంటుందని చెప్పేసి. ఈ ఆనియన్ అనేది మంచిగా ఫ్రై అవ్వాలి. మంచిగా ఫ్రై అవ్వకపోతే అటుకులు అనేటివి తొందరగా పాడైపోతాయి. మనం మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని నిదానంగా ఆనియన్స్ అనేటివి గోల్డ్ కలర్లో వచ్చేంత వరకు నిదానంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మంట పెద్దగా పెడితే పోపు దినుసులు అన్నీ మాడిపోతాయి. ఆనియన్స్ అన్నీ తొందరగా ఫ్రై అవ్వడానికి కొద్దిగా సాల్ట్ యాడ్ చేశాను. మంచిగా ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత పసుపు వేసేసి, పసుపు అంతా కలిసిన తర్వాత మనకు మన టేస్ట్కి తగ్గట్టు కారం కూడా వేసుకొని కలుపుకోవాలి. ఈ పసుపు కారం వేసిన తర్వాత జస్ట్ 1 మినిట్ పాటు కుక్ అవ్వనిచ్చి స్టవ్ ఆఫ్ చేయాలి. అలానే స్టవ్ ఆన్ చేసి ఇంకొద్దిసేపు కుక్ అవ్వనిస్తే మాత్రం కారం పసుపు అనేటివి మాడిపోతాయి. సో ఆ పోపునంతా తీసేసి మనము ఫ్రై చేసుకున్న అటుకులు పేలల్లో కలిపేసుకోవాలి. ఇలా పోపు కలిపిన తర్వాత మళ్ళీ మనం కుక్ చేసుకోవాల్సిన అవసరం లేదు, అలానే తినేయచ్చు. స్నాక్ రెడీ అయిపోయినట్టే, మళ్ళీ కుక్ చేయాల్సిన అవసరమే లేదు. మంచిగా అన్ని అటుకులకు అన్నిటికీ అంటేలాగా మనము పోపుని మంచిగా కలుపుతూ ఉండాలి. మనం పోపు కలిపిన తర్వాత ఇంకొంచెం ఎక్స్ట్రా టేస్ట్ కోసం మనం బూందీ కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే అది బయట మళ్ళీ కొనుక్కొచ్చిన ఐటెం కాబట్టి నేను అసలు యాడ్ చేయలేదు. సో ఇలానే తిన్నా కూడా టేస్ట్ బాగుంది. ఉప్పు తక్కువనే వేసుకోవాలి ఫస్ట్, ఎక్కువ వేస్తే మళ్ళీ మనం దాన్ని అడ్జస్ట్ చేయలేము. సో తక్కువనే వేసుకోవాలి. నాకైతే పోపులో వేసిన ఉప్పు సరిపోయింది. దీన్ని చూస్తుంటే నాకు హాస్టల్ డేస్ గుర్తొచ్చినాయి. ఎందుకంటే నేను హాస్టల్లో ఉండి చదువుకున్నప్పుడు అమ్మ ఇలానే ప్రిపేర్ చేసి పంపేది. అటుకులు అలానే కారపూస అలాంటివి ప్రిపేర్ చేసి పంపించేది. ఎప్పుడైనా హాస్టల్లో ఫుడ్ బాగాలేనప్పుడు ఇలా అటుకులు తినేవాళ్ళము. ఇది ఒక 20 to 30 days వరకు మనకి మంచిగా స్టోర్ అయ్యి ఉంటుంది. ఎప్పుడైనా హాస్టల్లో ఫుడ్ బాగాలేనప్పుడు ఇలా ఫ్రెండ్స్ అందరం గ్యాదర్ అయ్యి రూమ్లో ఇలా మంచిగా ఎవరి స్నాక్స్ని వాళ్ళు ఓపెన్ చేసుకొని మంచిగా షేర్ చేసుకొని మంచిగా తినేవాళ్ళము. ఆ డేస్ చాలా బాగుండేవండి. మీకు ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి. నెక్స్ట్ ఈ పోపునంతా అటుకులకి పట్టించాక వేడి కొంచెం వేడి ఉంటుంది కదా, ఆ వేడి తగ్గిన తర్వాత మనం నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న స్టీల్ డబ్బాలోకి తీసేసుకోవడమే. ఇలా చేసుకుంటే ఒక 20 డేస్ వరకు అటుకులు అనేటివి మంచిగా ఉంటాయి, ఫ్రెష్. సో ఇక్కడితో వ్లాగ్ని ఎండ్ చేస్తున్నాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, like, share and comment. See you in the next video. Bye.